ఇథానాల్ ఫ్యాక్టరీ అంశంలో తలసాని శ్రీనివాస్ అతని కుమారుడికి సంబంధం ఉందని చేస్తున్నటువంటి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు తలసాని శ్రీనివాస్ శ్రీనివాస్ మీడియా సమావేశాన్ని నిర్వహించారు సీతక్క మహేష్ కుమార్ తలసాని ఓపెన్ ఆఫర్ సమాన్ని దిలావర్పూర్ లో ఫ్యాక్టరీ నా కుటుంబానికి చెందిన వారిదని నిరూపిస్తే మీకే ఆ కంపెనీని రాసిస్తానన్నారు ఇథనాల్ ఫ్యాక్టరీ అంశంలో నా కుమారుడికి సంబంధం ఉందని పిసిసి అధ్యక్షుడు మంత్రి సీతక్క ఆరోపణలు చేశారు రాజమండ్రి దగ్గర ఒక డిస్టిలరీస్ కంపెనీలో ఎనిమిది మంది డైరెక్టర్లలో ఒకరిగా నా కుమారుడు ఉన్నారు రెండు వేల పదహారులోనే కంపెనీ డైరెక్టర్ గా నా కుమారుడు రాజీనామా చేశారు ఆ పేపర్లను పట్టుకొని మాపై అసత్య ప్రచారం కంపెనీతో మా కుటుంబానికి సంబంధం లేదని తెలిపారు కంపెనీకి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేదు ఇతనల్ కంపెనీ పర్మిషన్లు కేంద్ర ప్రభుత్వం ఇస్తుందని తెలియచేశారు తలసాని శ్రీనివాస్ వాళ్ళు ముగ్గురు కూడా బాధ్యత గల వ్యక్తులు చేసినప్పుడు కొంత బాధ్యతగా చేస్తే మంచిగా ఉంటది రైతులు పెద్ద ఎత్తున గడిచిన రెండు రోజుల నుంచి ధర్నా చేస్తారు రోడ్ల మీదకి వచ్చినరు అధికారులను దిగ్బంధం చేసిన ఇవన్నీ మనం టీవీలో పేపర్లో చూసినటువంటి అంశాలు ఆ ప్రాబ్లం ఏంది సాల్వ్ చేయాలంటే గవర్నమెంట్ ఏమి ఇనిషియేటివ్ తీసుకుంటుందో తీసుకోవాలి అది పక్కన పెట్టి నా మీద ఏదో ఎలిగేషన్ చేసి ఆ కంపెనీకి మా కొడుకు కానీ మాకు కానీ ఎటువంటి సంబంధం లేదు రెండోది మీరు ప్రూవ్ చేస్తే మీకే రాసిస్తాం ఒకటి రెండు వేల పదహారు అంటే ఎనిమిది సంవత్సరాల క్రితం రాజమండ్రి ప్రాంతంలో పిఎంకే డిస్టిలేషన్స్ కంపెనీ అని ప్రారంభించి ఒక గ్రూప్ ఒక ఎనిమిది తొమ్మిది మంది వాళ్ళు ఒక కంపెనీ పెట్టాలన్నటువంటి సంకల్పంతో అక్కడ స్టార్ట్ చేశారు అప్పుడే వాళ్ళు డైరెక్టర్ సోళులు ఉన్నారే అవన్నీ డిసైడ్ చేశారు అది రెండు వేల పదహారు ఎనిమిది సంవత్సరాల క్రితం అది కూడా సెప్టెంబర్ ఆ తర్వాత అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉండే అక్కడ ఆంధ్రప్రదేశ్ అది వర్కౌట్ కాలే ఆ తర్వాత మూడు నెలలే అంటే రెండు వేల పదహారు డిసెంబర్లో అందరు రాజీనామా చేశారు మీరు గూగుల్లో చెక్ చేస్తే క్లియర్గా తెలుస్తుంది ఈ దాపరికం దాచిపెట్టేది ఏమీ లేదు అది అక్కడికి క్లోజ్ అయిపోయింది రెండు వేల పదహారులో క్లోజ్ అయిపోయింది ఆ పేపర్ తీసుకొని ఆ పేపర్ ఎన్నో పట్టుకొని ఇది చూపిస్తారు మీకు నిన్న నేనన్నా బాధ్యత గల ప్రభుత్వం జరుగుతున్న పరిణామాలేంది రైతాంగం అక్కడ ధర్నా ఎందుకు చేస్తుండ్రు అక్కడ కంపెనీ రావద్దని వాళ్ళు రోడ్ల మీదకి ఎందుకు వచ్చిన అది పరిష్కారం చేస్తే బాగుంటుంది కానీ ఏదో టీఆర్ఎస్ పార్టీనే టార్గెట్ చేయాలి మమ్మల్ని టార్గెట్ చేయాలి అనే సంకల్పం నిన్న మాట్లాడడం అది మంచి పద్ధతి కాదు మీరు మాట్లాడేటప్పుడు అన్ని విషయాలు తెలుసుకోవాలి ఫస్ట్ ఎలిగేషన్ చేసేటప్పుడు మీరు అన్ని విషయాలు తెలుసుకొని మీరు విమర్శ చేస్తే బాగుంటుంది ఏది తెలివకుండా మినిస్ట్రీ ఆఫ్ ఎన్విరాన్మెంట్స్ అండ్ ఫారెస్ట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పర్మిషన్స్ ఇచ్చే ది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అది కూడా తెలవకుండా రాష్ట్ర ప్రభుత్వం ఏదో చేసిందని చెప్పి నేనేదో దాంట్లో క్యాబినెట్లు ఉన్నా అని చెప్పి గట్లా మాట్లాడుతున్నారు ఇది మంచి పద్ధతి కాదు మీరు అందుకే అబాస్ అభాస్ పాలవుతున్నారు ప్రతి దాంట్లో కూడా మీరు అనవసరంగా పనికిరాని విషయాలు మాట్లాడి తెలియని విషయాలు మాట్లాడి అభాస్ పాలు కావద్దు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఇదంతా కూడా చెప్పే అవసరం లేదు మీరు అనవసరంగా లేనిపోని అంశాలను లేని ఉన్నట్టు చెప్పేటువంటి ప్రయత్నం చేయడం దుర్మార్గమైనటువంటి చర్య రైతులు ఇబ్బంది పడుతున్నారు వాళ్ళకి న్యాయం చేయండి రైతులు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు ఎందుకు రోడ్ల మీదకి వస్తున్నారు వాళ్ళకి న్యాయం చేయండి అదులు పెట్టి మీరు ఈ పనికిరాని ఎలిగేషన్స్ పెట్టవలసి రెండోది లేనిపోని క్రియేట్ చేయవలసినటువంటి అవసరం లేదని చెప్పి తెలియజేస్తారు నేనేమంటే దాని డెప్త్కి వెళ్తే నేను అప్పుడు ఆ కన్సల్ట్ మినిస్టర్ కాదు ఒకటి నేను డెప్త్కి వెళ్తే చాలా సబ్జెక్టు చెప్తా ఇప్పుడు ఆ రోజుల్లో సింగిల్ విండో అని పెట్టింది గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చేదేమో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇక్కడనేమో సింగిల్ విండో పెట్టారు ఆ అప్రూవల్ అనేది సింగిల్ విండోలో పోతాయి అవి అది తెలుసుకుంటే మంచిగా ఉంటుంది ఇక నాకు సంబంధం లేని ఇంకా నేను డెప్త్కి వెళ్ళి ఇంకా డీటెయిల్గా చెప్పవలసిన అవసరం లేదని నేను అది వదిలేస్తున్నా హండ్రెడ్ పర్సెంట్ సవాల్ ఏమంటున్నా నేడికంటే అడికి ఎక్కడంటే అక్కడ నేనేమంటున్నా ఒకవేళ నిజంగా సంబంధం ఉంటే నేను రాసి ఇచ్చేస్తా అంటున్నా కదా మీరు డాక్యుమెంట్ ఏమన్నా రెడీ ఉంటే తెచ్చుకోండి రాసి ఇచ్చేస్తాను చెప్తున్నాను దాంట్లో ఎరికి తగ్గేదేం లేదు నేనేమంటా మీరు ఎప్పుడన్నా కానీ విమర్శలు చేసేటప్పుడు అథెంటిక్గా చేయండి ఏది పడితే అది మాట్లాడకండి ఎందుకంటే మీరు బాధ్యత గల వ్యక్తులు అబాస్ పాలు కావద్దరే మీకు రెండోది నేను వాళ్ళు చెప్పవలసిన అవసరం లేదు మీరు గూగుల్లోకి వెళ్తే టోటల్ ఇన్ఫర్మేషన్ మీకు నేను దాంట్లో కింద ఇచ్చేదే ఇప్పుడు మీకు ఇచ్చినాయి ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం ఇరవై నాలుగు గంటల ఆంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్స విభాగం మా దగ్గర గుండె సంబంధిత మూత్రపిండ కాలయ్య కంటి జబ్బులకు మోకాళ్ళ శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్ బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి మెరిడియన్ హాస్పిటల్స్ ఆపోజిట్ బీరంగూడా కమాన్ ఆర్సీ పురం సంగారెడ్డి డిస్టిక్ ఫైవ్ జీరో ఎయిట్ ఫోర్ ఫైవ్ ఫైవ్ టూ ఫోర్ వన్ ట్రిపుల్ సెవెన్ మరియు సెవెన్ ఎయిట్ నైన్ త్రీ సెవెన్ ఫైవ్ డబల్ సెవెన్ సెవెన్ జీరో